హలో అండి. నేను ఈరోజు ఈ వీడియో చేయడానికి ఒక కారణం ఉంది. నేను మీ అందరికీ ఒక వీడియో చూపిస్తా ఇప్పుడు.
అందరికీ నమస్కారం. ఆగస్టు 3వ తారీఖు ఎమ్మిగనూరులో మెగా శాకాహార ర్యాలీ జరుగుతూ ఉంది. ఈ ర్యాలీకి అందరూ పాల్గొందాం. మూగజీవుల తరపున, మూగజీవుల రక్షణకై, మూగజీవులతో స్నేహాన్ని.
సో ఒక అమ్మాయి గొంతు ఎత్తి ఇన్ని వీడియోస్ పెడితే ఆమెకి ఏమైనా బుద్ధి లేక పెడుతుందా, లేకపోతే మతి లేక పెడుతుందా అనుకుంటున్నారా సొసైటీలో కొంతమంది వ్యక్తులు? వాడు బెయిల్ మీద ఉన్నాడు, నవకాంత్ అనే కామాంధుడు బెయిల్ మీద ఉన్నాడు. సో బెయిల్ మీద ఉన్నవాడు సొసైటీలోకి రావడానికి మళ్ళీ ప్రయత్నాలు ఎలాగో చేస్తాడు. వాడికి సిగ్గు లేదు, సిగ్గు మానం మర్యాద ఏం లేవు. మళ్ళీ అదే సొసైటీలోకి రావడానికి ప్రయత్నిస్తూనే ఉంటాడు. అలాంటి వాడిని చెప్పు తీసి కనబడితే చెప్పు తీసుకుని నలుగురు కొట్టడం మానేసి, మళ్ళీ వాడి చేత వీడియో ప్రమోషన్ చేపిస్తున్నారు. మీకైనా కొంచెమైనా బుద్ధి జ్ఞానాలు లేవా ఆ వీడియో ప్రమోషన్ చేయించడానికి? ఒక అంటే పని పాట లేకుండా ఇన్ని వీడియోలు పెట్టిందంటారా ఒక అమ్మాయి? ఆ మాధవి ఎలాగో, ఆ కడ్తాల్ మాధవి ఎలాగో ఎవరు పైసలు ఇస్తే, ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళ కోసం పనిచేస్తుంది. ఆమె పత్రిజీ గారి ఆశయాలు పనిచేయడానికి రాలేదు. కడ్తాల్ మాధవి గారు ఆవిడ పత్రిజీ ఆశయాల కోసం పనిచేయడానికి రాలేదు. ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళ కోసం పనిచేస్తుంది. మేబీ ఈ వీడియో ప్రమోషన్ చేయడం వెనక ఆవిడ హస్తం కూడా ఉండి ఉండొచ్చు. ఎందుకంటే జనాలు భయపడతారు మళ్ళీ ఏం జరుగుతుందా అని చెప్పి. సో అయినా ఇందుమతి అంటే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కొంచెం కూడా బ్రెయిన్లెస్ ఫెలోస్, స్టూపిడ్ ఫెలోస్. వాడికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా స్టూపిడ్ ఫెలోస్. వాడేదో కొన్ని వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేసేసి నేను అమాయకుడిని, నేను బుద్ధిమంతుడిని అంటే నమ్మేస్తారా? ఆ నవకాంత్ గడు ఎట్లాంటి వెధవంటే ఈరోజు ఒక అమ్మాయితో పడుకుంటే రేపు అదే అమ్మాయిని అక్క చెల్లి అనే అంత నీచుడు. He's the mind game player. అలాంటి వాడి చేత మళ్ళీ సొసైటీలోకి రప్పించుకొని వాడు వస్తే మళ్ళీ వీడియో ప్రమోషన్ చేస్తున్నారు. అంటే ఇన్ని రోజులు ఒక అమ్మాయి చెప్పిందంతా వృధానా? అంటే మీలో కొంతమంది, సొసైటీలో కొంతమంది ఇంకొంతమంది ఆడవాళ్ళని ట్రాప్ చేయడానికి అవకాశం ఇస్తున్నారు నవకాంత్కి. కొంచెమైనా బుద్ధి జ్ఞానాలు ఉన్నాయా మీకు? All are stupid fellows. మీరు దేనికోసం వచ్చారు? పత్రిజీ ఆశయాల్ని నడిపించడానికి వస్తున్నారా సొసైటీకి? ఇలాంటి కామాంధుల్ని సపోర్ట్ చేయడానికి వస్తున్నారా?
ఈ వీడియో తీసిన ప్రమోట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఇంకొంతమంది ఆడవాళ్ళని వాడు ట్రాప్ చేయడానికి మీరు అవకాశం ఇస్తున్నారు. ఇది నేను ఇంతటితో వదిలిపెట్టని చెప్తున్నా. వీడికి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో, అయినా కొంచెం కూడా బ్రెయిన్ లేదా మీకు స్టూపిడ్ ఫెలోస్? వాడు బెయిల్ మీద ఉన్నాడు ఇప్పుడు, వాడేమి నిర్దోషి అని తేలలేదు. అసలు జనాలు కొంచెం కూడా వీడికి సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి కొంచెం కూడా బ్రెయిన్ అనేది ఉండాలి. వాడు నిజంగా తప్పు చేయని వాడైతే ఎందుకు పారిపోయాడు? కేసు పెట్టిన తర్వాత ఎందుకు పారిపోయాడు వాడు? పోలీసులకు వచ్చి లొంగిపోయి నేను తప్పు చేయలేదని ప్రూఫ్ చేసుకోవచ్చు కదా. వాడు పారిపోయాడు అంటే తప్పు చేశాడు. ఆల్రెడీ సొసైటీలో చాలామందికి తెలుసు వీడు ఆల్రెడీ ఆడవాళ్ళని వాడుకుంటున్నాడని చెప్పి. నేను ఇంత గొంతు చించుకొని మాట్లాడితే వాడు వస్తాడు, వాడు నీచుడు, పరమ నికృష్టుడు, దరిద్రుడు, వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు. వాడికి సొసైటీ తప్ప వేరే దిక్కు లేదు, PSSM సొసైటీ తప్ప వేరే దిక్కు లేదు. వాడి బ్రతకడానికి ఏం లేదు వాడికి. అందుకే మళ్ళీ రావడానికి ప్రయత్నిస్తాడు. మీ బుద్ధి జ్ఞానాలు ఏమయ్యాయి వాడి వీడియో ప్రమోట్ చేయడానికి? మీరు పత్రిజీ ఆశయాలు కోసం పనిచేయడానికి వచ్చారా, లేదు అంటే ఇలాంటి వెధవలు వీడియోలు ప్రమోట్ చేయడానికి వచ్చారా? కొంచెమైనా బుద్ధి ఉండక్కర్లా? సెన్స్ లేదు మీకు వీడియో ప్రమోట్ చేస్తున్న వాళ్ళకి? ఎటుపక్క తీసుకెళ్తున్నారు సొసైటీని? ఆయన కష్టార్జితాన్ని ఎటుపక్క తీసుకుపోతున్నారు మీరందరూ? కొంచెమైనా ఉండాలి. వాడు తప్పు చేసే బెయిల్ మీద ఉన్నాడు, అలాంటి వెధవ రావడానికి ప్రయత్నిస్తారు. చెప్పాను కదా, ఈరోజు ఒక అమ్మాయితో పడుకుంటే రేపు అదే అమ్మాయిని అక్క చెల్లి అనే టైపు వాడు. Is a mind game player. అలాంటి వాడితో మళ్ళీ వీడియో ప్రమోషన్ చేయించడు. ఇలాంటి వెధవ పనులు వీడి మీద ఇలాంటి ప్రమోషన్ వీడియోలు చేసే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోతే నేను యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. సొసైటీలో పెద్దవాళ్ళందరూ ఏం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. అఫ్కోర్స్ వీటిలాంటి వాళ్ళు ఇంకా సొసైటీలో కొంతమంది ఉండి ఉండొచ్చు, అందుకనే they are supporting them. Patriji చెప్పిన ధ్యానాన్ని వదిలేస్తారు, ఎంటర్టైన్మెంట్ ఎక్కువైపోయింది, ఇతర విలాసాలు ఎక్కువైపోయినాయి, ఆయన కష్టార్జితాన్ని బుగ్గిపాలు చేస్తున్నారు ప్రతి ఒక్కరు. ఇంత గొంతు చించుకొని ఇన్ని రోజులు వీడియోలు పెడితే సో కొంచెం కూడా కామన్ సెన్స్ లేకుండా మళ్ళీ వాడి వీడియోని ప్రమోట్ చేశారు అంటే వాడు ఏం చెప్తే అది నమ్మేస్తారా?
అంటే ఇక్కడ అమ్మాయిలు చెప్పేది తప్పు, వాడి మీద అమ్మాయిలు పెట్టిన కేసులు తప్పు కదా అని మీ ఉద్దేశం. వాడు ఏం చెప్తే అది నమ్మేస్తారు. నిజంగా తప్పు చేయని వాడు ఎందుకు పారిపోతాడు? పోలీసుల దగ్గరకు వచ్చి నేను తప్పు చేయలేదని ప్రూఫ్ చేసుకుంటాడు కదా. డబ్బు ఉందనే అహంకారం. వాడు డబ్బుతో పనిచేస్తాడు. వాడికి డబ్బు కావాలి, అమ్మాయిలు కావాలి, అంతే, ఇంకేం అక్కర్లేదు వాడికి. ఇలాంటి వాడికి మీరు సపోర్ట్ చేస్తున్నారు. కొంచెమైనా అసలు ఏం చేస్తున్నాం మనం అనేది ఒకసారి మనం ఆలోచించుకోవాలి. వాడు రావడానికి ప్రయత్నిస్తూనే ఉంటాడు. ఎస్, కడతాల మాధవి ఖచ్చితంగా ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళ కోసం పనిచేస్తుంది ఆమె, ఖచ్చితంగా వాళ్ళ కోసం పనిచేస్తుంది. పత్రిజీ ఆశయాల కోసం పనిచేయడానికి రాలేదు. బై the way ఇంకొక చిన్న పాయింట్, పత్రిజీ గారి పక్కన రాసుకుని ఇట్లా ఫోటోలు తీసేసుకుని దగ్గరుండి చేతులు పట్టేసుకుని అలాంటి వాళ్ళందరూ జ్ఞానవంతులైపోతారా? పత్రిజీ గారికి దూరంగా ఉండి అప్పుడప్పుడు కలిసి ఆయన యొక్క సిద్ధాంతాలను ఫాలో చేసిన వాళ్ళందరూ జ్ఞానం లేకుండా పోతారా? మీరు చెప్పండి. పత్రిజీ గారి దగ్గరే ఉండి ఆయనతోనే ఉండి అలాంటి వెధవలు ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? ఎలాంటి పనులు చేస్తున్నారు? ఎవరి కోసం పని చేస్తున్నారు? మనం చేసే ప్రతి పని కూడా కొంచెం కామన్ సెన్స్ ఉండాలి. కామన్ సెన్స్ లేకుండా పనిచేస్తున్నారు. ఏంటిది? వాడి వీడియో ప్రమోట్ చేయడం ఏంటి? కొంచెమైనా బుద్ధి ఉందా? వాడి సిగ్గులేదు, చెప్తున్నాగా. వాడు టూర్లు కూడా వేసుకుంటున్నాడు. వెళ్ళే వాళ్ళకి బుద్ధి ఉండాలి. అరే ఆ అమ్మాయి గొంతు చించుకొని ఇంత చెప్పిందిరా, మనం మన జ్ఞానం ఎక్కడుండాలి, మన బుద్ధి ఎక్కడుండాలి అని మనకు ఉండాలి. వెళ్ళాలా వెళ్ళకూడదనే నిర్ణయం మనది. వాడేదో కొన్ని గ్రూపులు క్రియేట్ చేసేసి ఏమేమో చెప్తే, టెక్నాలజీ is there, technology ఎంతో మారిపోయింది. ఏమైనా మనల్ని మనం కాపాడుకోవడానికి ఏమైనా మనం చూపిస్తాం, ఏమైనా చేస్తాం. దాన్ని నమ్మితే ఎలా? వాడు చేసిన వెధవ పనులన్నీ నేను ఎంత పర్టికులర్గా చూపిస్తే, ఇంత పర్టికులర్గా చెప్తూ ఉంటే మళ్ళీ మళ్ళీ వాడు వచ్చాడు, ఓకే, మనకేమైంది ప్రమోట్ చేయడానికి? వాడు ఇంకా బెయిల్ మీద ఉన్నాడు.
ఇంకొంతమంది ఏమో కర్మ విపాక ధ్యానాలు అంటారు. ఏంటి నాన్ సెన్స్? మొన్న పత్రి మేడం చెప్పిన వీడియో చూసా, బుక్ పట్టుకున్న ప్రతి ఒక్కడు గురువు అయిపోడు. ఎస్ రైట్, బుక్ పట్టుకున్న ప్రతి ఒక్కడు గురువు అయిపోడు. జ్ఞానం అనేది సాధనతో వచ్చేది. పత్రిజీ గారి దగ్గర నుంచి ఏం నేర్చుకున్నాం అన్నది ఇంపార్టెంట్. ఆయనతో కలిసి నడిచినంత మాత్రాన జ్ఞానవంతులైపోరు, ఆయన పక్కనున్నంత మాత్రాన జ్ఞానవంతులైపోరు, ఆయన కంచంలో తిన్నంత మాత్రాన జ్ఞానవంతులైపోరు. వాడు కూడా వీడియోలు పెడుతూనే ఉన్నాడు పత్రి సార్తో చేసుకున్న అంతా. ఏమైంది వాడి బుద్ధి? ఆడవాళ్ళని వాడుకోవడమా? మరి పత్రి సార్ పక్కన ఉన్న వాళ్ళందరూ ఏమంటారు, ఇట్లా ఇలాంటి వెధవలందరూ జ్ఞానవంతులు అయిపోతారా? నవకాంత్ లాంటి వెధవలు? అది చాలా పొరపాటు. చాలామంది మేము పత్రి సార్తో జర్నీ చేసామనగానే వాళ్ళేదో పత్రి సార్తో జర్నీ చేసిన వాళ్ళేదో గొప్ప వాళ్ళలాగా ఫీల్ అయిపోయి వాళ్ళకి అటాచ్ అయిపోతారు. What is this all this nonsense? అంటే పత్రి సార్ చేయి పట్టుకు ఆయన మహానుభావుడు, ఆయన ఏ కుక్కను కూడా తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెడతారు, కుక్కని కూడా తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెడతారు. ఏదో ఒక రోజు బుద్ధి మార్చుకుంటుంది అన్న ఒక ఉద్దేశంతో. కానీ కుక్క తన బుద్ధి మార్చుకోలేదే. వాడు పత్రిసార్తో జర్నీ చేశాను, పత్రిసార్తో ఇంటర్వ్యూలు చేశాను అన్నాడు. ఎక్కడ మార్చుకున్నాడు బుద్ధి? ఏమైంది వాడి బుద్ధి? కనకపు సింహాసనమున సునకము కూర్చొండబెట్టిన తన బుద్ధి ఎప్పుడు మార్చుకోదు. అలాగే ఈ ఎదవ బెయిల్ మీద ఉన్నాడు. ఇలాంటి వెధవతో ప్రమోషన్ చేపిస్తూ సొసైటీలో కొంతమంది వ్యక్తులు తప్పు చేస్తున్నారు. దీన్ని సరిదిద్దుకోకపోతే ఇంకా ముందు ముందు పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అది నేను ఖచ్చితంగా చెప్తా. ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ నేను ఈ వీడియో తీయడానికి కారణం, ఏం చేస్తున్నారు సొసైటీ వాళ్ళు? పత్రిజీ ఆశయాల కోసం పనిచేస్తున్నారా, నవకాంత్ కోసం పనిచేస్తున్నారా? ఏం చేస్తున్నారు? మీ ఛానల్ ప్రమోట్ అవడానికి ఇలాంటి కామాంధుల యొక్క వీడియోలు పెడతారా? వాడికి బుద్ధి లేదయ్యా, బుద్ధి లేదు. ఇప్పుడే ఒక ఎగ్జాంపుల్ చెప్పాను కదా, వాడు టూర్లు పెట్టుకుంటాడు, అన్నీ పెట్టుకుంటాడు. నేను తప్పు చేసిన వాడు అప్పుడు తప్పు చేయలేదనే బయటకు తిరుగుతాడు. అలాంటి వాడిని ప్రమోట్ చేయాలా ప్రమోట్ చేయకూడదన్న కామన్ సెన్స్ మనకు ఉండాలి.
కొంతమంది నిజంగా పత్రిజీ ఆశయాల కోసం పనిచేసే వాళ్ళు ఉన్నారు, కానీ పత్రిజీ గారి పేరు చెప్పుకొని బతికే వాళ్ళు ఇంకొంతమంది ఉన్నారు. ఆయన ఫోటోలు పెట్టుకుని మార్కెటింగ్ చేసిన వాళ్ళు ఇంకొంతమంది ఉన్నారు. ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అని అసలు పత్రిజీ చెప్పిన నాలెడ్జ్ ఎవరికీ అర్థం కాలేదు. నో జడ్జ్మెంట్ నో కామెంట్ అనేదానికి కూడా అసలు ఏమంటారు అర్థం, ఆ పదం కూడా ఎవరికి అర్థం కాలేదు. నో కామెంట్ నో జడ్జ్మెంట్ అనేదానికి కూడా ఎవరికీ అర్థం తెలియదు, తెలియకుండా పనిచేస్తున్నారు. అందుకే ఇలాంటి వెధవలు వీడియోలు ప్రమోట్ చేస్తున్నారు. నా అంచనా ప్రకారం ఖచ్చితంగా ఆ మాధవి సపోర్ట్ లేకుండా అయితే ఈ వీడియో ఖచ్చితంగా ప్రమోట్ చేసి ఉండరు. ఏదైతే ఏమవుతుంది నేను చూసుకుంటారా బై నువ్వు వీడియో తీ అని ఉంటారు. డబ్బుందన్న అహంకారంతో ఇప్పుడు పనిచేస్తే ఏదో ఒక రోజు కూలబడిపోతారు చూడండి, అప్పుడు తెలుస్తుంది మన అహంకారం ఎక్కడికి వెళ్ళిపోతుంది అని. ఇంకొకసారి ఇలాంటి ప్రమోషన్ వీడియోస్ చేస్తే ఎంత పెద్ద ఇష్యూ అవుతుంది అనేది సొసైటీలో వీడి వీడియో ప్రమోట్ చేసిన వాళ్ళు గుర్తుపెట్టుకోండి. నేను కొంతమందిని మాత్రమే అంటున్నాను. PSSM సొసైటీలో కొంతమంది వ్యక్తులు ఇంకొంతమంది ఆడవాళ్ళ జీవితాలు నాశనం అవ్వడానికి మాత్రమే వీడిని సపోర్ట్ చేస్తున్నారు, మళ్ళీ తీసుకొస్తున్నారు సొసైటీలోకి. ఏమవ్వాలి సొసైటీ, ఎటు పోవాలి సొసైటీ? పత్రిజీ గారి ఆశయాల్ని ఎటుపక్క తీసుకువెళ్తున్నారు? ఆయన కష్టార్జితాన్ని ఎందుకు బుగ్గిపాలు చేయడానికి చూస్తున్నారు? Brainless fellows. ఆయన మీ అందరి బాధలు భరించలేకనేమో ఇంకొంచెం తొందరగా డిసిషన్ తీసుకున్నారు. ఎందుకని ఆయన మాత్రం సహిస్తాడు? పత్రి మేడం కూడా గొంతు చించుకుంటున్నారే, ఒక్కడు కూడా పట్టట్లా. రీసెంట్లీ ఇంకో వీడియో చూశానండి. పత్రిజీ శక్తి స్థలం ముందు ఏదో గట్టు సిమెంట్ రోడ్ లాగా ఒక వేలాగా కొంతవరకు వేశారు. దాన్ని కూడా ప్రమోట్ చేస్తే వీడియో తీయడం ఏంటండి? ఏదో పత్రిజీ శక్తి స్థలం కోసం ఏదో పాటు పడిపోయినట్టు. What is all this nonsense? ఏం చేస్తున్నారు మీరు? మన ఇంటి ముందు ఒక గట్టు పోతే లేకపోతే మెట్టు పోతే మన ఇంటి ముందు వాటర్ వచ్చేస్తే మట్టి వచ్చేస్తుంటే మనం సిమెంట్తో అది సరి చేసుకోలేమా? దాన్ని కూడా వీడియో తీసి ప్రమోట్ చేయాలా? జనాలకి ఏదో వర్క్ చేసేస్తున్నట్టు. కామన్ సెన్స్ లేదు. ఏం చేస్తున్నారు అసలు? ఏం పనులు చేస్తున్నారు అసలు? పత్రిజీ ఆశయాల కోసం ఏం పాటు పడుతున్నారు అసలు? ఇలాంటి ప్రమోషన్ వీడియోలు చూస్తుంటే పత్రిజీ ఆశయాల కోసం పనిచేస్తున్నట్లేదు, నవకాంత్ లాంటి కామాంధుల కోసం పనిచేస్తున్నట్టుగా ఉంది.
వాడికి బుద్ధి లేదు. వాడు టూర్లు వేసుకుంటాడు, లేకపోతే ఏమైనా వేసుకుంటాడు, ఏమైనా చేసుకుంటాడు, ఖచ్చితంగా చేసుకుంటాడు. ఎందుకంటే తప్పు చేసిన వాడు ఎప్పుడూ కూడా నేను తప్పు చేయలేదనే ప్రూఫ్ చేసుకుంటాడు 10 మంది దగ్గర. తప్పు చేశానని ప్రూఫ్ చేసుకుంటాడా? చేశానంటే ఎవరైనా ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. ఎటు తీసుకువెళ్తున్నారు ఇలాంటి కామాంధుల్ని ఎంకరేజ్ చేస్తూ? ఎటు తీసుకెళ్తున్నారు పత్రిజీ గారి కష్టార్జితాన్ని? ఎటు తీసుకెళ్తున్నారు సొసైటీని? అంటే నేను వీడియోలు పెట్టలేనంత మాత్రాన గొడవ సద్దుమణిగిపోయింది అనుకుంటున్నారా? లేకపోతే సమస్య మాసిపోయింది అనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు? అంటే వాడు టిప్ టాప్గా రెడీ అయిపోయి వచ్చేసి ఇదైపోతే వాడు తప్పు చేయలేనట్ట? ఆ రజిత కూడా తప్పు చేయలేనట్ట? ఏం చేస్తున్నారు? మీకైనా కొంచెం వాడికి సపోర్ట్ చేసే వాళ్ళందరూ, ఇలాంటి ప్రమోషన్ వీడియోలు చేసే వాళ్ళందరూ కూడా కొంచెం ఆలోచించండి. ఇందుమతి అంట ఏదో నాకు వేరే వాళ్ళు పంపించారు ఆ వీడియోని. ఏంటిది? ఏం చేస్తున్నారు అసలు? నిజంగా పత్రిజీ కోసం, ఆయన ఆశయాల కోసం పనిచేయండి. ఆ పెద్ద ఆవిడ అంత గొంతు చించుకుని ఆవిడ మాట్లాడుతున్నారు, అది కూడా పట్టించుకోవట్లేదు. ఇంక ఎవడి మాటలు పట్టించుకుంటాడు, ఎవడి కోసం చేస్తాడు? ఇంకా బయట సొసైటీ, వేరే సొసైటీ వాళ్ళకి మన సొసైటీ వాళ్ళకి పెద్ద తేడా ఏం లేదే. ఏముంది తేడా? ఏం లేదు. అందరిలాగే మనం కూడా బిహేవ్ చేస్తున్నాం ఇలాంటి వెధవల్ని ప్రోత్సహిస్తూ. అరే ఒక అమ్మాయి ఇంత వీడియోలు పెడితే కొంచెం కూడా కామన్ సెన్స్ లేకుండా వాడు వస్తాడు, వాడు వస్తూనే ఉంటాడబ్బా, వాడు వస్తాడు, వాడికి సొసైటీ తప్ప వేరే దిక్కు లేదు, ఖచ్చితంగా సొసైటీలో వస్తాడు వాడు. ఎందుకంటే వాడు చిన్నప్పటి నుంచి అలవాటు పడిపోయాడు సొసైటీలో. వాడికి వయసుతో కూడా సంబంధం లేదు, ఏజ్డ్ వాళ్ళతో కూడా సెక్స్ చేస్తాడు వాడు. ఏమైనంటే అమ్మ నాన్న అంటాడు, లేకపోతే ఆ పిన్ని అంటాడు, లేకపోతే అక్క చెల్లి అంటాడు. అలాంటి దుర్మార్గుడు, నీచుడు. ఒక అమ్మాయి గొంతు చించుకొని వాడి క్యారెక్టర్ గురించి దగ్గరుండి చూసిన అమ్మాయి ఇట్లా చెప్తూ ఉంటే కొంచెం కూడా కామన్ సెన్స్ లేకుండా, పట్టించుకోకుండా, సీరియస్నెస్ లేకుండా వదిలేసరే. పట్టించుకోలేని వాళ్ళు ఇలాంటి వీడియోలు కూడా ప్రమోట్ చేయొద్దు. ఇంకొకసారి సొసైటీలో ఇలాంటి వీడియో ప్రమోషన్ నేను చూస్తే కనుక ఫర్దర్ యాక్షన్ వీడికి ప్రమోట్ చేసిన వాళ్ళ మీద తీసుకోవాల్సి వస్తుంది. Be careful.